పాణిని మహర్షి తర్వాతనే సంస్కృత గ్రంథాలన్నీ వచ్చినాయి. కానీ పాణిని అనేవాడు క్రీస్తు శకములోని వాడు. క్రీస్తుకు పూర్వమే హెబ్రీ భాషా గ్రంథాలు ఉన్నాయి. గనుక మన దేశంలో ఏదో ఇగో ప్రాబ్లంతో మేము గొప్ప జాతి, మేము గొప్పోళ్ళు అని ఏదో సాటిస్ఫాక్షన్ కొరకు కల్పించుకున్నటువంటి కట్టుకథలను నమ్మకండి. కట్టుకథలు నమ్మకండి. ఏ దేశములోనూ సివిలైజేషన్ ఏది లేకముందు, నాగరికత లేకముందు, సకల మానవ జాతి ఒకే కుటుంబంగా ఉన్నప్పుడు కట్టబడినటువంటి మొట్టమొదటి పట్టణం గోపురం ఇరాక్ దేశంలో, అక్కడ షీనారు దేశంలో బాబెలు గోపురము. ఆ పట్టణ పునాదులు ఇంకా ఉన్నాయి. ఆ పునాదులు తవ్వి పురాతత్వ శాస్త్రజ్ఞులు వెలికి తీశారు. మీకు డబ్బులుంటే ఇరాక్ దేశానికి వెళ్ళొచ్చు, ఆ బాబెలు గోపురం కట్టబడిన సైట్ మీరు చూడొచ్చు. అక్కడ మట్టి పలకల మీద ఉన్న నిమ్రోదు రాజశాసనాలు కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఆ తర్వాత కొంతకాలానికి ఇండస్ వ్యాలీ, సింధులోయ నాగరికత, ఆ తర్వాత కొంతకాలానికి ఈజిప్టు నాగరికత, మెసొపొటేమియన్ నాగరికత, ఆ తర్వాతనే after the Tower of Babel. అంతకుముందు ఏ దేశంలోనూ ఏ మతము లేదు, ఏ గ్రంథము లేదు, ఎవ్వరూ లేరు. ఆ మొట్టమొదటి ప్రపంచరాజు నిమ్రోదు, మానవులు ఏక కుటుంబంగా ఉన్నప్పుడు వాడు పరిపాలించాడు. తర్వాత కొంతకాలానికి మళ్ళీ అదే దేశపు రాజు అయినటువంటి నెబుకద్నెజరు ప్రపంచ సామ్రాట్ అయినాడు, ప్రపంచ చక్రవర్తి అయినాడు. ఎందుకు ప్రపంచ చక్రవర్తి? ఎందుకంటే ఆ మధ్యధరా సముద్ర తీర ప్రాంతములో అక్కడ అసలు మొట్టమొదట మనుష్యుడు అనేవాడు మట్టిలో నుండి ఆదాము అక్కడే దేవుని చేత నిర్మించబడ్డాడు. అక్కడే మొట్టమొదట మానవ జాతుల నాగరికతలు ప్రారంభమైనవి. కనుక ఎవరైతే మధ్యధరా సముద్ర తీర ప్రాంతములోని యూరేషియా, యూరప్, ఏషియా, ఆఫ్రికా కలిసినటువంటి ఆ జంక్చర్ని ఎవరు పరిపాలిస్తారో అక్కడనే ఇజ్రాయెల్ దేశం కూడా ఉంది. భూమి నట్ట నడుమ నివసించువారు అని యెహెజ్కేలు ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఇశ్రాయేలును గూర్చి దేవుడు రాశాడు. ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయంలో రాజ్యములకు శిరస్సైన జనము అన్నాడు. కనుక ఆ మధ్యధరా సముద్ర తీర ప్రాంతాన్ని తొలి మానవుడైన ఆదాము నడిచినటువంటి ఆ నేలను, మొట్టమొదటి నాగరికత వర్ధిల్లిన ఆ మధ్య ధర అంటే ధరకు మధ్యలోని ఆ ప్రాంతాన్ని ఎవరు పరిపాలిస్తారు? రాజ్యములకు శిరస్సైన ఇశ్రాయేలును ఎవరు పరిపాలిస్తారో వారే ప్రపంచ సామ్రాట్టు.
ఇజ్రాయేలును గెలవకపోతే లోకమంతా గెలిచినా వాడు ప్రపంచ సామ్రాట్టు కాడు. ఇజ్రాయేలు మీద ఆధిపత్యం సాధించగలిగిన వాడు మాత్రమే ప్రపంచ రాజుగా దేవుడు గుర్తిస్తాడు, ప్రపంచం గుర్తిస్తుంది. ఇది అసలు విషయం. అందుచేత మన దక్షిణ భారతదేశానికి రాకపోయినా నెబుకద్నెజరు ప్రపంచ సామ్రాట్టు. అతడు అనుకున్నాడట, అతని మనోచింత ఏంటంటే దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, ప్రస్తుత కాలము గడిచిన పిమ్మట ఏమి జరుగును అనుకొని మనోచింత గలవాడై పడుకొని నిద్రపోయాడట. దేవుడు జరగబోయే దానిని అతనికి బయలుపరిచాడని దానియేలు ప్రవక్త చెబుతున్నాడు. దానియేలు రెండు ఇరవై తొమ్మిదిలో జరగబోతున్నది ఏమిటి? ఇవాళ అందరి మనస్సులో ఇదే ప్రశ్న తొలుస్తోంది, వేధిస్తోంది. భారతదేశంలో పరిస్థితులు బాగోలేవు, ఏం జరుగుతుంది? వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ఇవే ప్రభుత్వాలు వస్తాయా? ఇవే ప్రభుత్వాలు వస్తే ఇవే అరాచకం, అణిచివేత, రాజ్యహింస ఇలాగే జరుగుతుందా? ఇలాగే హత్యలు, మానభంగాలు ప్రభుత్వమే ప్రోత్సహించి ఇదే దేశభక్తి అని ప్రచారం చేస్తుందా? ఏం జరుగుతుంది? చాలా మంది ఊహించుకొని భయపడుతున్నారు. అసలు ప్రపంచానికి ఏం జరుగుతుంది? అమెరికాకు ఆర్థిక సంక్షోభమట, ఇంగ్లాండ్ గ్రేట్ బ్రిటన్కి ఆర్థిక సంక్షోభమట, రష్యా కూడా ఆర్థికంగా చిక్కుల్లో పడిందట. ఈ ప్రపంచం ఏమవుతుంది? ప్రభునందు ప్రియులారా, ఈ ప్రశ్న ఎవరెవరికి మనస్సులో తొలుస్తూ బాధ పెడుతూ ఉందో వాళ్ళందరికీ బైబిల్ ఒక్కటే దిక్కు. ఎందుకంటే జరగబోతున్న దానిని ఖచ్చితంగా చెబుతున్న ఏకైక గ్రంథం బైబిల్. బైబిల్ మానవ జాతి ప్రారంభాన్ని గూర్చి ఖచ్చితమైన సమాచారం ఇస్తుంది, శాస్త్రీయ సమాచారం ఇస్తుంది. మానవ జాతి యొక్క ముగింపు ఎలా ఉండబోతుందో, ఈ మానవ ప్రపంచం నివసించే ఈ భూ ప్రపంచం, ఈ భూగోళము యొక్క అంతం ఎలా ఉండబోతుందో బైబిల్ ఒక్కటి మాత్రమే ఖచ్చితమైన సమాచారం ఇస్తుంది. ఇంకా ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా బైబిలే దిక్కు. మీరు ఏమైనా చెప్పుకోండి, మా మతం గొప్పది, మేము నమ్మిందే గొప్ప ధర్మము అని మీరు ఏదైనా చెప్పుకోండి, మీ ఇష్టం, మీకు ఆ అధికారం ఉంది, హక్కు ఉంది, అది మీ ప్రాథమిక హక్కు. ఏదైనా నమ్మండి, ఏదైనా మాట్లాడండి, వాక్ స్వాతంత్రం ఉంది, భావ స్వాతంత్రం ఉంది, మత స్వాతంత్రం ఉంది.
కానీ సత్యం మాత్రం బైబిల్లో ఉంది, ఇంకెక్కడ లేదు, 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 లేదు. మానవ జాతి ఎలా పుట్టిందో బుద్ధుణ్ణి అడగండి, చెప్తాడా? మానవ జాతి ఎప్పుడు ఎలా పుట్టిందో వేదాలను అడగండి. ఎప్పుడు మొదటి మానవుడు ఎప్పుడు పుట్టాడు? బైబిల్ మాత్రం ఖచ్చితంగా చెబుతుంది. బైబిల్ చెబుతున్నటువంటి ఆ తారీఖు, మొదటి మానవుడు నిర్మించబడిన తారీఖు కంటే ప్రాచీనమైన నాగరికత ఎక్కడా ఇప్పటిదాకా శాస్త్రజ్ఞులు కనుక్కోలేకపోయారు. ఋగ్వేదంలో ఒక మాట ఉంది, మానవుని రక్తము, ఎముకలు, మాంసము మట్టిలో నుండి ఎప్పుడు పుట్టినవి అనే ఒక ప్రశ్న ఉంది ఋగ్వేదంలో. అంటే మొత్తం మీద మట్టిలో నుంచే మనిషి వచ్చాడనే సంగతి ఋగ్వేదము చెప్పింది. బైబిల్ అయితే స్పష్టంగా చెప్పింది, దేవుడు నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రముల్లో జీవవాయువును ఊదగా వాడు జీవాత్మ ఆయెను. ఇంత ఖచ్చితంగా స్పష్టంగా బైబిల్ చెప్పింది. మొదటి మానవుడు ఎలా పుట్టాడు, అతనికి భార్య ఎలా వచ్చింది, వాళ్ళ పిల్లలు ఎలా వర్ధిల్లారు, ఏ విధంగా ఎన్ని జాతులుగా విడిపోయారు, ఎన్ని భాషలు ఎలాగొచ్చినాయి, బైబిల్ ఒకటే చెబుతోంది. భవిష్యత్తు కూడా బైబిల్ చెబుతుంది. వాళ్ళందరికీ భవిష్యత్తును గురించి ఆలోచిస్తున్న మేధావులందరికీ, మీరే ఆలోచన పరులైతే మీకు కూడా బైబిల్ ఇస్తున్న సమాధానం జ్ఞాపకం పెట్టుకోండి. మీకా ప్రవచన గ్రంథం ఐదవ అధ్యాయంలో, నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు బెత్లెహేము నుండి వచ్చును. ఇది యేసుక్రీస్తు పుట్టుకను గూర్చిన ప్రవచనం. ఖచ్చితంగా ప్రవక్త ఏ మాట చెప్పిన తర్వాత ఐదు వందల ఏళ్ల తర్వాత అక్షరాల నెరవేరింది. అదే బెత్లెహేము నగరము నుండి లోకరక్షకుడైన యేసు పుట్టాడు. ఈ మీకా ప్రవచన గ్రంథం ఐదవ అధ్యాయములో యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడ లేక ఆయన అవతరణ మొదలుకొని యేసు రెండవ రాకడ ఈ ప్రపంచ అంతము వరకు రాయబడి ఉంది మీకా ఐదవ అధ్యాయంలో. ప్రభునందు ప్రియులారా, బెత్లెహేములో పుట్టి ఇశ్రాయేలును పరిపాలించేటటువంటి ఈ మహానుభావుడు ఎవరంటే, పురాతన కాలము మొదలుకొని ఆయన శాశ్వత కాలము ప్రత్యక్షమగుచూనే ఉండెను. మరియమ్మ గర్భాన పుట్టక ముందు కూడా పురాతన కాలము నుండి ఈయనే ప్రత్యక్షమవుతున్నాడు. శాశ్వత కాలము మళ్ళీ ఈయనే ప్రత్యక్షమవుతూ ఉంటాడు. యేసే అదృశ్య దేవుని దృశ్య రూపము. పురాతన కాలము నుండి ఎక్కడ ప్రత్యక్షమయ్యాడు? అబ్రహాముకు ప్రత్యక్షమయ్యాడు, ఆ తర్వాత భక్తులకు ప్రత్యక్షమయ్యాడు.
అబ్రహాము ప్రత్యక్షమైన కాలములోనే భారతదేశంలోని మహర్షులకు కూడా ప్రత్యక్షమయ్యాడు. అందుకే వేదాలలో ఈ లోకరక్షకుని గురించి రాయబడింది. హైందవ క్రైస్తవం అని నేను రచించిన గ్రంథాన్ని చదవండి దయచేసి. హిందువుల వేదాలలో, భారతీయ వేదాల్లో క్రీస్తును గూర్చిన ప్రస్తావన ఉన్నది అంటే చాలామంది క్రైస్తవులకే నచ్చటం లేదు. అవి హిందువుల గ్రంథాలు కదా, మనకెందుకండి అంటే, మనకెందుకు కాదు నాయన, హిందువులకైతే ఆ గ్రంథాలు ఇష్టమే కదా, అందులో ఉన్న సాక్ష్యాన్ని చూపించడం వల్ల వాళ్ళు రక్షణ పొందుతారు అనే విషయాన్ని సకల క్రైస్తవులు గ్రహించాలి. ప్రభునందు ప్రియులారా, ఆయన ప్రత్యక్షమగుచూ ఉండెను, ఇంకా ప్రత్యక్షమవుతాడు. యేసుక్రీస్తు బెత్లెహేములో పుట్టాడు, అంతకుముందు ప్రత్యక్షమయ్యాడు, తర్వాత కూడా ప్రత్యక్షమవుతూ ఉంటాడు అని చెబుతూ ఆయన నిలిచి, నాలుగో వచనములో చూడండి, మీకా ఐదు నాలుగు, ఆయన నిలిచి తన దేవుడైన యెహోవా నామ మహాత్మ్యమును బట్టి తన మందను మేపును. కాగా అంటే ఇశ్రాయేలీయులు వారు నిలుతురు, ఆయన భూమి అంతముల వరకు ప్రబలుడగును. ఆయన మళ్ళీ వచ్చినప్పుడు ఐదవ వచనం, ఆయన సమాధానమునకు కారకుడగును. సర్వభూ ప్రపంచాన్ని సమాధానకర్తగా యేసు పరిపాలిస్తాడు. యేసు మళ్ళీ వస్తాడు. నవ్వితే నవ్వండి, కానీ ఇప్పుడు నవ్వినందుకు తర్వాత మీరు ఏడుస్తారు. ఏ యేసును గూర్చి మీరు తృణీకరించి ద్వేషించి దూషిస్తున్నారు, ఆయనే దృశ్య రూపంలో మళ్ళీ వస్తాడు, ఈ భూమి మీదకి వచ్చి పరిపాలిస్తాడు. ప్రభునందు ప్రియులారా, ఆయన వచ్చినప్పుడు అష్షూరు మన దేశములో జొరబడి మన నగరులో ప్రవేశిస్తాడు. The Assyrian అని ఉంటుంది ఇంగ్లీష్లో. ఆరవ వచనం, వారు అష్షూరు దేశమును దాని గుమ్మముల వరకు నిమ్రోదు దేశమును ఖడ్గము చేత మేపుదురు. భూమి మీద అప్పుడు నిమ్రోదు దేశం ఉంటుంది. ఎంత ఆసక్తికరమైన ఆశ్చర్యకరమైన విషయం. ఈ భూలోక చరిత్ర ఆరంభమైనప్పుడు ఈ లోకమంతా నిమ్రోదు దేశమే. యేసు రెండవసారి వచ్చినప్పుడు కూడా ఈ భూలోకము నిమ్రోదు దేశంగా ఉంటుంది. ఇది బైబిల్ చెబుతున్న ఆశ్చర్యకరమైన సత్యం. బాబెలు గోపురాన్ని కట్టించినటువంటి నిమ్రోదు మళ్ళీ భూమి మీదకి వస్తాడు. ఎందుకంటే వాడు సైతాను కుమారుడు. నా యుగాంతం గ్రంథం చదవండి. వాడు బాబెలు గోపురాన్ని కట్టిస్తూ మధ్యలో చచ్చిపోయాడు. వాడి ఆత్మ మళ్ళీ ఒక మృత రాజు దేహంలో ప్రవేశించి భూప్రపంచాన్నంతా మళ్ళీ పరిపాలిస్తాడు. రాబోతున్న అంత్యకాల ప్రపంచ నియంత మళ్ళీ నిమ్రోదే. భూలోకం అప్పుడు మళ్ళీ నిమ్రోదు దేశం అవుతుంది. ఆది కాండం పదకొండులో భూలోకమంతా నిమ్రోదు దేశం. మీకా ఐదవ అధ్యాయం ప్రకారం అంత్యకాలంలో యేసు రాకడ సమయంలో భూలోకమంతా మళ్ళీ నిమ్రోదు దేశం. నిమ్రోదే వచ్చి భూలోకం అంతటిని ఆక్రమించుకొని నేనే దేవుడను, నన్ను ఆరాధించండి అని చెబుతాడు. అప్పుడు మన దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క జాతీయవాదులు, సనాతన ధర్మం మాది అని చెప్పుకుంటున్న వీళ్ళు చెప్పేది కూడా వాడు వినడు. వాడు అరబ్ దేశం నుంచి వస్తాడు, మిలిటరీ శక్తితో అన్ని దేశాలు ఆక్రమించుకుంటాడు. అందులో భారతదేశం కూడా ఉంటుంది. చచ్చినట్టు అందరూ ఆ నిమ్రోదునే, అంత్యకాల ప్రపంచ నియంతనే ఆరాధించాల్సి వస్తుంది. వాడిని ఆరాధించకపోతే అన్నం మెతుకులు ఉండవు ఎవరికి కూడా. ఇది ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం చెబుతుంది. బైబిల్ను ఏదో బూతు గ్రంథం అని, మ్లేచ్చుల గ్రంథం అని దూషించి పిచ్చి కూతలు పోయకండి. రేపొద్దున నెత్తి నోరు కొట్టుకొని ఏడుస్తారు. బైబిల్ ఖచ్చితమైన దేవుని గ్రంథం, భవిష్యత్తును చెబుతున్న గ్రంథం. వచ్చే ఎన్నికల్లో ఎవరైనా గెలవనీయండి, త్వరలోనే అన్ని దేశాల ప్రభుత్వాలు రద్దయిపోతాయి. చాలా కాలము కిందట చనిపోయిన నిమ్రోదు ఆత్మ మళ్ళీ ఒక రాజు శరీరంలో దూరివాడు మళ్ళీ భూలోకాన్ని నియంతగా పరిపాలిస్తాడు. నేనే దేవుణ్ణి, నన్ను ఆరాధించండి అని డిమాండ్ చేస్తాడు. వాణ్ణి ఆరాధిస్తారు భూప్రజలందరూ కూడా. ఆ కాలంలో క్రైస్తవులకు ఘోరమైన హింసలు జరుగుతాయి. అనేక మంది క్రైస్తవులు చిత్రవదలు అనుభవించి హతసాక్షులుగా మరణిస్తారు దేవుని కోసం, సత్యం కోసం. ఆ శ్రమల కాలం తరువాత బెత్లెహేములో పుట్టిన నజరేయుడైన యేసు మళ్ళీ భూమి మీదకు వస్తాడు. ఆ నిమ్రోదు యొక్క మరొక అవతారమైన ఆ సిరియా రాజు లేక అషూరు రాజును సంహరించి ఈ భూలోకమంతటిని యేసు వెయ్యి సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఇది జరగబోతున్న చరిత్ర కనుక సకల ప్రజలు గ్రహించండి. యేసు మళ్ళీ వస్తాడు. ఆయన బెత్లెహేములో పుడతాడని చెప్పింది ఐదు వందల ఏళ్ళైనాక నెరవేరింది కదా, ఖచ్చితంగా మనకు తెలుసు కదా. యేసు మళ్ళీ వస్తాడు, నిమ్రోదు దేశమును ఆక్రమించుకుంటాడు, భూప్రపంచాన్ని ఏలుతాడని, భూమి అంతముల వరకు ఏలుతాడని చెప్పిన మాట ఎందుకు నెరవేరదనుకుంటున్నారు? బెత్లెహేములో పుడతాడనే మాట నెరవేరింది కదా. అదే అధ్యాయంలో యేసు మళ్ళీ వచ్చి భూలోకాన్ని పరిపాలిస్తాడనే మాట ఎందుకు నెరవేరదు?
ఆత్మవంచన చేసుకోకండి, మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. యేసు నిజమైన దేవుడు, రక్షకుడు. ఆయన్ని గూర్చి చెబుతున్న ఈ బైబిల్ గ్రంథం నిజమైన దైవ గ్రంథం. బైబిల్ని నమ్మండి, బైబిల్లో చెప్పబడిన రక్షకుడిని గూర్చి నమ్మండి. యేసుని మీ హృదయంలో చేర్చుకునండి. యేసు వచ్చిన తర్వాత నెత్తి నోరు కొట్టుకొని ఇప్పుడు బుద్ధి వచ్చింది నమ్ముకుంటానంటే కుదరదు. ఇప్పుడే నమ్మాలి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోకూడదు, ప్రయోజనం ఉండదు. యేసు రెండవ రాకడ తర్వాత యేసుని నమ్మడం కాదు, ఇప్పుడే యేసుని మీ హృదయంలో చేర్చుకుంటే రెండవ రాకడలో మీరు యేసుతో పాటు వెయ్యేండ్లు భూమిని పరిపాలిస్తారు. తర్వాత యుగయుగాలు విశ్వాన్ని పరిపాలిస్తారు. రాజ్యాన్ని మనకి ఇవ్వడానికి, నరకము నుంచి రక్షించి మనల్ని రాజులుగా రాణులుగా చేయడానికి యేసు వచ్చాడు, మళ్ళీ రాబోతున్నాడు. జాగ్రత్త పడండి, సమయం మించిపోకముందే యేసు ప్రభువుని మీ రక్షకునిగా మీ హృదయంలో చేర్చుకొని ధన్యులుగండి. దేవుడు మీకు సహాయం చేయునుగాక.